నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఈ రోజున శని త్రయోదశి సందర్భముగా మన చీల్ రోడ్లో వేంచేసినటువంటి శ్రీ రుక్మిణీ సమేత పాండురంగస్వామి వారి దేవాలయ ప్రాంగణమునందు కొలువుదీరి ఉన్న శ్రీ ఆదిత్యాది నవగ్రహ దేవతల మండపము దగ్గర శని త్రయోదశిని పురస్కరించుకొని తైలాభిషేక విశేష పూజా కార్యక్రమాలు ఉదయం నుంచి అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి దర్శించుకొని స్వామివారికి తైలాభిషేక విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని తరించారు.